మంత్ కరెంట్ అఫైర్స్లో పార్ట్ 3 అండి. ఇప్పటికీ దీంతో July month current affairs sports cover చేసాము, మన ఇంపార్టెంట్ డేస్ కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ వన్ ఆమెని అపాయింట్మెంట్స్ కవర్ చేసాము. సో అన్నీ కవర్ చేసినట్లే. సో జూలై మంత్ కరెంట్ అఫైర్స్ ఇప్పటితో ఓవర్ అవుతుంది ఈరోజు ఈ పార్ట్తో. సో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే జపాన్లో జరిగిన ప్రపంచ స్విమ్మింగ్ ఛాంపియన్షిప్కి సంబంధించి స్విమ్మింగ్ ఛాంపియన్షిప్లో రికార్డు సృష్టించిన వారెవరు అని చెప్పి అయితే ఇచ్చారండి. సో ఆన్సర్ వచ్చేసరికి లియో మార్చాండ్. లియో మార్చాండ్ అనేటువంటి వారు ప్రపంచ స్విమ్మింగ్ ఛాంపియన్షిప్లో అయితే రికార్డు సృష్టించడం జరిగింది. అవి ఎక్కడ జరిగినాయి అంటే జపాన్లో జరిగాయి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరము వస్తు సేవల పన్ను అంటే జిఎస్టీ డేగా ఏ రోజు జరుపుకుంటాము అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి జూలై 1 అండి, జూలై 1 GST day. Question, ఇటీవల ఏ దేశం కొత్త నోట్లలో హాలిగ్రాఫిక్ టెక్నాలజీని ప్రవేశపెట్టింది అని చెప్పి ఇచ్చారు. సో హాలిగ్రాఫిక్ టెక్నాలజీని ప్రవేశపెట్టింది కొత్త నోట్లలో ఏ దేశము అంటే జపాన్ కంట్రీ. చెస్ ఛాంపియన్షిప్లో లియో మాస్కర్ ఛాంపియన్షిప్కి 10వసారి గెలుచుకున్నటువంటి వారు ఎవరు అని చెప్పి ఇచ్చారు. 10వసారి గుర్తుపెట్టుకోండి, లియో మార్సల్ ఛాంపియన్షిప్ అనమాట. చెస్ ఛాంపియన్కి సంబంధించి ఎవరు గెలుచుకున్నారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి విశ్వనాథన్ ఆనంద్. విశ్వనాథన్ ఆనంద్ అయితే గెలుచుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే అంతర్జాతీయ ప్లాస్టిక్ డేగా ఏ రోజు జరుపుకుంటాము అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి జూలై 3. అంతర్జాతీయ ప్లాస్టిక్ డే ఎప్పుడు అంటే జూలై 3. ఇదే జూలైలో జిఎస్టీ డే ఎప్పుడు అంటే జూలై 1 అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, 18 సంవత్సరముల లోపు వివాహాన్ని నిషేధించడానికి ఆఫ్రికాలో ఏ దేశం ఆమోదించింది అని చెప్పి ఇచ్చారు. సో సియోగ్రా లెనన్ అనేటువంటి దేశం అనేది ఈ 18 సంవత్సరాల వివాహాన్ని నిషేధించడాన్ని ఆమోదించింది. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ప్రపంచంలో జార్నలిస్ట్ డేగా ఏ రోజు జరుపుకుంటాము అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి జూలై 6. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో కనిపించిన కాన్బా ఫారెస్ట్ అది ఏ రాష్ట్రంలో ఉంది? కాన్బా ఫారెస్ట్ అనేది ఇటీవల బాగా వార్తల్లో కనిపించింది, అది ఏ రాష్ట్రంలో ఉంది? సో ఆన్సర్ వచ్చేసరికి మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో కాన్బా ఫారెస్ట్ అనేది ఉంది. క్వశ్చన్, డిజిటల్ ఎకానమీ రిపోర్ట్, అది ఎకానమీ అని పడిందండి పొరపాటున. ఎకానమీ రిపోర్ట్ అనేది ఇటీవల విడుదల చేసిన సంస్థ ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి అన్రైడెడ్ అండ్ డెవలప్మెంట్ అనేటువంటి సంస్థ రిపోర్టును విడుదల చేసింది. వీడియోలో మళ్ళీ ఆగస్ట్ మంత్ కరెంట్ అఫైర్స్ కానీ లేకపోతే అవార్డ్స్ కానీ చూద్దాము.